విజయనగరం జిల్లా మెంటాడ మండలం కైలాం గ్రామంలో శనివారం చల్లపేట ప్రాథమిక వైద్యాధికారి డాక్టర్ ఉషారాణి ఆధ్వర్యంలో మలేరియా వ్యతిరేక మహోత్సవం ర్యాలీ జరిగింది. దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలని, నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, పరిసరాల పరిశుభ్రత చూసుకోవాలని గ్రామస్తులను కోరుతూ నినాదాలు చేశారు.
దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలని, నీరు నిలవకుండా చూసుకోవాలని, పరిసరాలు పరిశుభ్రత చేసుకోవాలని గ్రామస్తులు కోరుతూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఉషారాణి మాట్లాడుతూ ఇల్లు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. దోమకాటుతో జ్వరాలు బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమం ఏవో శ్రీనివాసరావు, హెచ్వి రమణమ్మ, ఎంఎల్ హెచ్పీలు, ఆశా కార్యకర్తలు సతివాడ రాజేశ్వరి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల ఏంటి జూన్ ఒకటి నుంచి ముప్పై ఒకటి ముప్పై దోమల ద్వారా వస్తుంది మన అందరికీ తెలుసు. అయితే ప్రభుత్వం వారు ఏంటంటే మనకి ఈ జూన్ నెలని మలేరియా మలేరియా వ్యతిరేక మాసోత్సవం కింద పరిగణించి ఈ జూన్ ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మనకి మలేరియా మాసోత్సవం కింద డిక్లేర్ చేశారనమాట. అందరికీ అవేర్నెస్ కలగాలి, అసలు మలేరియా ఎలాగొస్తుంది ఏంటి అనేది. మలేరియా ఎలాగొస్తుంది? దోమల ద్వారా వస్తుంది. అది కూడా దోమలు ఎక్కడ పడతాయి? నీటిలో ఉంటాయి. నీటిలో గుడ్లు పెడతాయి దోమలు. అక్కడి నుంచి ఆ మన దోమలుగా తయారైపోయి ఆ గుడ్ల నుంచి వస్తాయి. కాబట్టి మనం ఎక్కడ పెడితే అక్కడ డ్రై డే పాటిస్తాం. ప్రతిసారి శుక్రవారం కూడా మళ్ళీ డ్రై డే పాటిస్తున్నారు. మీరు ప్రతి శుక్రవారం వస్తున్నారా? ఉన్న ఉన్న నీరంతా పారేస్తున్నారా? ఎప్పటికప్పుడు కడిగిస్తున్నారా? అన్ని ఎందుకు ఎందుకు చేస్తున్నారు? దోమ గుడ్డు పెట్టిన తర్వాత వారం రోజుల్లో మళ్ళీ మలేరియాగా మలేరియా దోమగా మళ్ళీ అది వచ్చేస్తుంది అనమాట. అందువలన ఏం చేస్తారు, ప్రతి వారానికి ఒకసారి క్లీన్ చేస్తారు. అది అర్థమైందమ్మా? దాన్ని డ్రై డే ఫ్రైడే అంటారు. అది ఇప్పుడు ప్రతి శుక్రవారం చేస్తారు. మీరు అందరూ దానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ విధంగా చెయ్యాలి. మన పరిసర పరిసరాలు ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉన్నాయో మనకి ఏ దోమలు వృద్ధి చెందవు, మనకి మలేరియా వ్యాధులు రావు. మలేరియా వ్యాధి ఎలాగొస్తుందో తెలుసు కదా. ఒక మలేరియా దోమ ఏంటంటే అది కుట్టింది అనుకోండి, అది దోమ ఆడదోమ కుట్టింది అనుకోండి, అది అది కుట్టగానే ఏమవుతుందంటే ఈ స్పోర్ క్రిములు మనలోకి వెళ్ళిపోతాయి. మనలోకి వెళ్ళి మళ్ళీ ఒక పది రోజుల్లో మనలో ఆ మలేరియా క్రిములు లోపలుండి మళ్ళీ మంచి దోమ మళ్ళీ మనం కుట్టిన తర్వాత ఆ దోమ మళ్ళీ ఇంకొక వ్యక్తిని కుట్టిందంటే ఒకరి నుంచి ఒకరు వ్యాపిస్తూ ఉంటుంది. అంతేగాని మన ఇల్లు శుభ్రంగా ఉందనుకుంటే కుదరదు. అంత అంత సమాజం అంతా శుభ్రంగా ఉంటేనే మనం అందరం శుభ్రంగా ఉంటాం. మన ఇంట్లో శుభ్రంగా ఉన్నంత మాత్రాన అది కుదరదు. అందరం సమాజం శుభ్రంగా ఉంటే మనం అందరం శుభ్రంగా ఉంటాం. కాబట్టి ఇది మలేరియా మాసోత్సవంగా.